అప్పులకు స్వస్తి చెప్పే ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి? శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. సంపద కోసం, అప్పులు తీరడం కోసం నానా తంటాలు పడేవారు ఈ ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం సూర్యోదయానికంటే ముందు, సూర్యోదయం తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వృధా ఖర్చు తగ్గుతుంది, సంపద చేతిలో నిలుస్తుంది, వ్యాపారాలలో లాభాలు కూడా ఉంటాయి. అరకొర జీతంతో ఇబ్బందులు పడుతున్న వారికి ఐశ్వర్య దీపం ద్వారా ఆదాయం ఉంటుంది. కొత్తగా వ్యాపారం పెట్టిన వారికి అభివృద్ధి కోసం ఈ ఐశ్వర్య దీపం సహకరిస్తుంది. ఈ ఉప్పు దీపంతో సంపద కొదవ ఉండదు. ఈ దీపం వెలిగించిన వారి ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుందంట. ముందుగా ఒక ఇత్తడి ప్లేటును తీసుకోవాలి. అలాగే 2 వెడల్పాటి ప్రమిదలను కూడా తీసుకోవాలి. రాళ్ళ ఉప్పును తప్పక శుక్రవారం ఉదయం తీసుకోవడం చేయాలి. కలాకండ, అక్షంతలు సిద్ధం చేసుకోవాలి. కలాకండ అంటే చిన్న చిన్న చక్కెర గడ్డల్లాగా ఉంటాయి చూసారా, వాటిని కలాకండ అంటారు. అలాగే పూజకు సంబంధించిన పువ్వులను కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక చిన్నపాటి బెల్లం ముక్కను, అరటి పండ్లు 2, తాంబూలం కూడా సిద్ధం చేసుకోవాలి. పూజకు ముందు ఇంటిల్లిపాదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోను కానీ లేదా ప్రతిమను కానీ తీసుకొని శుభ్రం చేసుకొని చందనంతో కలిపిన పసుపుతో బొట్టును పెట్టుకోవాలి. అలాగే పువ్వులతో పటాలను అలంకరించుకోవాలి. బియ్యపిండితో రంగవల్లికలను వేసుకోవాలి. ఆ తర్వాత ఐశ్వర్య దీపాన్ని ఇలా వెలిగించాలి. ముందుగా ఇత్తడి ప్లేటును తీసుకొని అందులో ఒక పెద్దదైన ప్రమిదను రాళ్ల ఉప్పుతో నింపుకోవాలి. ఆ ప్రమిద పైన అక్షింతలు కలకండతో నింపిన ప్రమిదను ఉంచుకోవాలి. దానిపైన నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ ప్రమిద చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ పెట్టుకోవాలి. ఇక తాంబూలం తప్పకుండా ఉండాలి. తర్వాత దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఐశ్వర్య దీపం వెలిగించినట్లే. ఈ దీపాన్ని శుక్రవారం పూట ఉదయం సాయంత్రం వెలిగించి శనివారం లేదా ఆదివారం ఈ దీపాన్ని ఉపయోగించిన ఉప్పును ప్రవహించే నీటిలో కలిపివేయాలి. లేదా మన ఇంట్లో ఏమైనా జామ చెట్టు కానీ మామిడి చెట్లు కానీ ఇలాంటివి ఉంటే వాటి దగ్గర మట్టిని తవ్వి అందులోకి వేసుకొని వాటర్ని వేసేయవచ్చు. లేదంటే ఏమీ లేవనుకుంటే సింక్లో వాటర్ని నింపి అందులో వేసి అలాగైనా పారబోయచ్చు. ఈ విధంగా చేసుకొని అప్పులకు స్వస్తి చెప్పే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి. కేవలం దీపం పెట్టడం వల్లనే అప్పులు తీరిపోతాయి అనేది కాకుండా మనం చేసే ప్రయత్నాలకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఈ ఉప్పు దీపం అనేది మనకు సహాయపడుతుంది. ఉప్పుకి ఐశ్వర్యానికి ఉన్న సంబంధం ఏమిటి? మహాలక్ష్మి సముద్రం నుండి పుట్టింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు లేదా కళ్ళ ఉప్పు లేదా కల్లుప్పు లేదా దొడ్డుప్పు అని కూడా అంటారు కొందరు. ఉప్పుని తొక్కకూడదు, మహాలక్ష్మి అని అంటారు. ఉప్పుని చేతితో తీసుకొని ఎదుటివారికి చేతికి అస్సలు ఇవ్వకూడదు. చాలామంది డబ్బు సంపాదిస్తున్నాం కానీ నిలవడం లేదు అని అంటారు. అటువంటి వారు జీతం రాగానే మొత్తం డబ్బుని ఒక కాగితంలోకి చుట్టి ఉప్పు డబ్బాలో ఒక రాత్రంతా ఉంచి మరుసటి రోజు ఉదయం తీసి ఖర్చు పెట్టుకోవాలి. రాత్రిపూట ఉప్పు అనకూడదు అంటారు. రాత్రిపూట లవణం అని అనాలి. ఉప్పును శనీశ్వరుడికి నూనెతో పాటుగా వేస్తారు, అది వేరే విషయం. శుక్రవారం రోజు పొద్దున్నే గ్లాసులో ఉప్పు కొద్దిగా వేసి ఏదో ఒక మూలన పెడితే ఆర్థిక కష్టాలు తీరిపోతాయని అంటారు. కాలము రోజులలో మంగళవారము, శుక్రవారం నాడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ముందుగా చాప మీద కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి పసుపు కొమ్ములు, కుంకుమ, పండు, తాంబూలం ఇచ్చేవారు. అలా చేయడం వలన సిరి సంపదలు అలాగే సౌభాగ్యం మెండుగా ఉంటాయి అంటారు. కొందరు ఎర్రటి గుడ్డలో రాళ్ల ఉప్పుని పోసి ఇంటి గుమ్మం ముందు కడతారు. మరుసటి రోజు ఉదయం ఎర్రగుడ్డలో కట్టిన ఉప్పును ఎవరూ తొక్కని విధముగా చెట్టు మొదటలో వేయాలి. అలా కట్టడం వలన సుఖ సంతోషాలతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుందని భావిస్తారు. ఏదేమైనా ఉప్పు అరువు ఇవ్వడం కానీ అరువు తెచ్చుకోవడం కానీ సరికాదు. ఉప్పు అనగానే ప్యాకెట్ తీస్తారు చాలామంది, అది కాదు. రాళ్ల ఉప్పు అనేది ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇటువంటి విషయాలలో విడతవాదం చేయకండి. నచ్చితే ఆచరించండి, లేకపోతే లేదు. ఆచరణ వలన తప్పక ఫలితం ఉంటుంది నమ్మిన వారికి. ఆపై ఎవరి ఇష్టం వారిది. ఈ విధంగా ఉప్పుకి ఐశ్వర్యానికి ఉన్న సంబంధం గురించి తెలుసుకున్నాం కదా. ధనదీపాన్ని ఎలా వెలిగించాలంటే, ధనదీపం వెలిగించాలనుకున్న రోజు వేకువజామున మేల్కొని ఇంటితో పాటు పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని పూజ కోసం ఏర్పాటు చేసుకున్న పీట మీద ముందు భాగంలో 3 చోట్ల పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని ఉంచి 5 చోట్ల గంధం కుంకుమ బొట్లను పెట్టాలి. ఆ పళ్ళెంలో గుప్పెడు బియ్యాన్ని పోసి కొద్దిగా పసుపు కుంకుమని వేసుకోవాలి. అలాగే అందులో ఒక గులాబీ పువ్వు, రూపాయి బిళ్ళను ఉంచాలి. బియ్యంలో ఉన్న ప్రమిదలలో 3 యాలకులు, లవంగాలు, కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి రెండవ ప్రమిదను మొదటి ప్రమిద మీద ఉంచాలి. ఆపై ఆ ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వేసి 3 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి వేసుకోవాలి. అనంతరం దాన్ని ఏకహారతి లేదా అగరుబత్తితో వెలిగించుకోవాలి. దీన్నే ధనదీపం లేదా లక్ష్మీ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఇక దీపం కొండెక్కిన తర్వాత మొదటి ప్రమిదలో ఉన్న యాలకులు, లవంగాలు, రాళ్ల ఉప్పును తీసుకొని ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే పళ్ళెంలో ఉన్నటువంటి గులాబీ పువ్వును ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. బియ్యంలో ఉన్న రూపాయి కాయిన్ను తీసుకొని దాన్ని పసుపు లేదా ఎరుపు వస్త్రంలో మూట కట్టి మీరు ధనం దాచుకునే బీరువాలో దాచుకోవాలి. అనంతరం ఆ పళ్ళెంలో ఉన్న బియ్యంతో పొంగలిని తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించుకోవచ్చు. ఇలా కార్తీక మాసంలో కానీ లేదా శ్రావణ మాసంలో కానీ లేదా మీకు వీలైనప్పుడు ఏ రోజైనా, మరీ ముఖ్యంగా గురు శుక్రవారాలలో ఈ శక్తివంతమైన ధనదీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు తీరిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో మీ ఆర్థిక సమస్యలు తీరాలని ఈ ధనదీపాన్ని మీ ఇంట్లో వెలిగించండి. చూసారు కదా ధనదీపాన్ని ఎలా వెలిగించాలో, అలాగే ఉప్పుకి ఐశ్వర్యానికి ఉన్న సంబంధం ఏమిటి, ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలన్నది తెలుసుకున్నారు కదా. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please support me.